మన మూత్రపిండాలు ఆరోగ్యంగా పనిచేస్తున్నాయా లేదా అని తెలుసుకోవటానికి ఒక చిన్న 3-4 టిప్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. అవి కీ పాయింట్స్ అనే అనుకోవచ్చు. ఎట్లా అని అంటే, చాలామంది రాత్రి వేళలా సరిగా నిద్ర పట్టడం లేదు, అలాగే మూత్ర విసర్జన ఎక్కువగా వెళ్తూ ఉంటారు, అలసట జరుగుతూ ఉంటుంది, రాత్రులు ఎక్కువగా తల బరువుగా ఉండడం, కండరాలు కాళ్ళు వాచినట్లుగా ఉండడం లాంటి లక్షణాలు కలిగిస్తూ ఉంటే కనుక మీ మూత్రపిండాల పనితీరు సరిగా లేదనే చెప్పాలి. ఎందువల్ల అంటే మనిషి అలసిపోయి ప్రశాంతంగా నిద్రపోయే సమయంలో గనక శరీరం ఆ అలసట మొత్తాన్ని తీర్చే విధంగా నిద్ర చాలా సహాయపడుతుందన్నమాట. మంచి నిద్ర శరీరానికి చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నిజంగా నిద్ర ఎంత ఆరోగ్యకరమైన అంటే సంపూర్ణంగా మనిషి కనీసం ఒక 6 నుంచి 7 గంటల పాటు రోజుకి సంపూర్ణ నిద్రపోతే గనక దాదాపు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీ శరీరాన్ని బాధించవని చెప్పేసి వైద్య నిపుణులు చాలాసార్లు చెప్తున్నారు. మనిషికి ఎటువంటి అనారోగ్యం ఉన్నా సరే, ఎటువంటి లక్షణాలు ఉన్నా సరే, సంపూర్ణంగా మీరు తాగే నీరు మీ శరీరంలో అన్ని భాగాలకు చేరి వాటి పని వాటి చేసుకుంటూ వెళ్తూ మీరు సంపూర్ణంగా నిద్రపోతే గనక నిజంగా 100% గనక మీ ఆరోగ్య సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా పోతాయంటున్నారు. అయితే మీ మూత్రపిండాలు సరిగా పనిచేస్తున్నాయా లేదా అని తెలుసుకోవడానికి రాత్రి వేళలో మీరు నిద్రపోయే ముందు నీరు తాగుతూ ఉంటారు. అయితే ఆ నీటిని ఫిల్టర్ చేసే విధానంలో మూత్రపిండాలు సహాయపడుతూ ఉంటాయన్నమాట. మీరు 1కి 3 సార్లు 4 సార్లు పదే పదే గనక మూత్ర విసర్జనకి మీరు లేచినట్లయితే గనక మీ మూత్రపిండాల పనితీరు సరిగా లేదని అర్థం. అలాగే రాత్రి పడుకునే ముందు, అలాగే లేచిన తర్వాత మీ అరికాళ్ళు అలాగే కాళ్ళు కొన్నిసార్లు వాచిపోయి నీరు చేరినట్టుగా ఉంటుంది. అయితే ఇటువంటి సమయంలో కూడా మీ మూత్రపిండాలు వాటి ఫిల్టరైజేషన్ని సరిగా చేయకపోవటం వల్లే నీరు ఇతర శరీర భాగాలన్నిటికీ చేరి అలా వాసినట్లుగా కనిపిస్తుంది. ఇంకో విధంగా చెప్పాలి అంటే కనుక తల బరువుగా పట్టేసినట్టుగా అనిపించడం, తర్వాత కండరాలు బలంగాను ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన వాతావరణానికి బలహీనంగా ఉండి కండరాలు నొప్పులు అలాగే వాచినట్లుగా మీకు ఆ ఫీలింగ్ కలగటం వల్ల ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఈ 3 2 ఈ 4 3 లక్షణాలు ఏవైతే ఉన్నాయో మీ మూత్రపిండాల పనితీరు సరిగా పనిచేయటం లేదు. అలాగే ఇది గనక 1కి 2 సార్లు గనక మీరు గమనించినట్లయితే వారంలో కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించి మీ మూత్రపిండాల పరిస్థితిని, ఇప్పుడు ఉన్నటువంటి మీ మూత్రపిండాల పరిస్థితిని ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవడం చాలా మంచిది.